మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం 38. సర్వాధికారిణి. అమ్మ తన విస్తట్లో మాచమ్మగారు కుమ్మరించిన పెరుగువంక చూస్తూ మాచమ్మగారిని అడిగింది. ఆదయ్య తాతయ్యను కూడా భోజనానికి పిలవరాదు? రేపటి నుంచి ఆయనతోటి తింటాను, మా నాన్నతో తినను. ఆయన ఎప్పుడు పడితే అప్పుడు రాడమ్మా, మధ్యాహ్నం 1 గంట దాకా రాడు అన్నది మాచమ్మగారు. సీతాపతి తాతగారు భోజనం ముగించి లేచారు. అమ్మ కంచంలో చెయ్యి అట్లాగే పెట్టుకుని మాచమ్మగారిని ఉద్దేశించి, రాత్రి ఎన్ని గంటలకు తింటారు అని అడిగింది. 12 అవుతుంది. అంతసేపు నీవు కూడా అన్నం తినకుండా ఉండి పెడతావా? లేదమ్మా, అంతసేపు నేనెక్కడుండేది, నేను తిన్న తర్వాతనే ఆయన తింటాడు. సీతాపతి తాతగారు త్వరపెట్టారు, చెయ్యి కడుక్కుని పోదాం పదా అని. ఆదయ్య తాతగారికి పెరుగు ఇష్టమేనా? మాచమ్మగారిని అడిగింది అమ్మ. వేసుకోరు. నాకు పెరుగు సహించదు అని కంచం అవతలికి నెట్టి అమ్మ చెయ్యి కడుక్కున్నది. ఎందుకమ్మా కంచం వదిలిపెట్టిపోతున్నావు అని మాచమ్మగారు ఆందోళన వ్యక్తం చేసింది. అమ్మ ఏమీ సమాధానం ఇవ్వకుండా గ్లాస్ ఇంట్లో పెట్టి చెయ్యి తుడుచుకుంటూ ఆదయ్య గారి దగ్గరకు వెళ్ళింది. ప్రొద్దుపోయింది, పోదాం పదా. ఆదయ్య తాత దగ్గర కూర్చుంటే ఎట్లా, నాకు నిద్ర వస్తోంది అని సీతాపతి తాతగారు హెచ్చరించారు. నేను ఆదయ్య తాతయ్య దగ్గర పడుకుంటానులే అన్నదమ్మ. ఆ మాట విని ఆదయ్య గారు సంతోషపడి అమ్మను తన పొట్ట మీద పడుకోబెట్టుకుని, ఇక్కడనే పడుకో అమ్మా, ఇంతకన్నా నాకు కావాల్సిందేమిటి అంటూ సీతాపతి తాతగారిని ఉద్దేశించి, నీవు వెళ్ళి పడుకో, అమ్మాయి అంతగా ఏడిస్తే నేను తీసుకువచ్చి దించుతానులే అన్నారు. నాకు మరీ నయం, వెళుతున్నాను అని సీతాపతి తాతగారు వెళ్ళారు. కాలం గడిచిపోతున్నది. కానీ ఆదయ్య గారికి భోజనానికి పిలుపు రాలేదు. మాచమ్మగారు తృప్తిగా అన్నం తిని హాయిగా నిద్రపోతూ ఉన్నది. ఆదయ్య గారు మెల్లగా లేచి అమ్మను పక్క మీద పడుకోబెట్టి లోపలకు వెళ్ళి మజ్జిగ త్రాగి వచ్చి పడుకున్నారు. అది గమనించిన అమ్మ, తాతగారు మీరు 2 పూటలా భోజనం చేయరా? ఎప్పుడూ తినరా? ఇవాళేనా అని అడిగింది. రోజూ అంతేనమ్మా. ఎన్ని సంవత్సరాల నుండి? అవన్నీ ఎందుకులే అమ్మా, ఇప్పుడు నీవు నా దగ్గర పడుకుంటానంటివిగా, పడుకుందాం పద. నాకు నిద్ర రావటం లేదు, ఇవన్నీ తెలుసుకుంటే హాయిగా పడుకుంటాను. చిన్నపిల్లతో ఎట్లా చెప్పేది చెప్పు. నేను చిన్నపిల్లగా అడగటం లేదు. ఏమైనా తీరుస్తావా అన్నారాయన. ఏమీ తీర్చలేకపోయినా మీ ఇంట్లో అన్నం తినటం తీర్చుకుంటాను. రేపు చెబుతాను, పడుకుందాం.
నీవు చెప్పిందాకా మా ఇంటికి పోను, అన్నం తినను. చటుక్కున అమ్మ లేచి మాచమ్మగారి దగ్గరకు వెళ్ళి, 12 గంటలప్పుడు తాతగారు అన్నం తింటారంటివే, ఇప్పుడు 12 దాటిందిగా, మరి తినలేదేమి అని అడిగింది. ఎప్పుడైనా ఒక రోజున తినరు గాని మామూలుగా తింటారమ్మా అని అనునయంగా చెప్పిందామె. ఆ తినని రోజు ఏదైనా వారం పట్టింపా? ఏమీ లేవు. ఏ వారాలు దేవుడికి ఇవ్వకుండా అన్ని వారాలు నీకే ఇచ్చాడన్నమాట. నీకు మొక్కుకున్నారా తాతగారు? అమ్మ చమత్కారంగా అంటున్నదనుకుని మాచమ్మగారు పకపకా నవ్వింది. అమ్మ గంభీరంగా, నీకు నవ్వెట్లా వస్తున్నది? సిగ్గులేని ముఖానికి నవ్వే శృంగారమట అన్నది. ఆ కంఠంలోని కాఠిన్యము, ఆ స్వరంలోని గాంభీర్యము, ఆ ముఖంలోని అరుణిమ మాచమ్మగారిని క్షణంలో భీత మనస్కం చేశాయి. అంతలో అమ్మ మళ్ళీ నెమ్మదిగా అన్నది, ఇక్కడ ఇట్లా పడుకోబోతే తాతగారి కాళ్ళు రాయరాదు? పాపం పొలం తిరిగి వచ్చారు. ఎక్కడ చూసావట్లా? మాచమ్మగారు కూడా కొంత సర్దుకుని అడిగింది. ప్రతి ఇంటిలోనూ జరుగుతూనే ఉంటుంది, భార్యలందరికీ అది సహజమే. కానీ ఇక్కడ మాత్రం అసహజంగా ఉన్నది అంటూ అమ్మ ఆదయ్య గారి దగ్గరకు వచ్చి పడుకున్నది. చిట్టి తల్లి, ఇంకా నిద్రపోకుండా కూర్చున్నావా? పడుకోరాదు. ఆ రంగమ్మ తల్లికి నేనంటే ఎంతో ప్రేమ. అటువంటి వాళ్ళు ఊరికి 10 మంది ఉంటే ఎంత బాగుంటుందో అంటూ ఉంటే ఆదయ్య గారి కళ్ళు చెమరించాయి. అటువంటి వాళ్ళు ఎక్కువ కాలం ఉండరుగా, అమ్మ నిర్లిప్తంగా అన్నది. ఆదయ్య గారి కన్నులు జలజలా స్రవిస్తూ ఉండగా, ఇంతింత ఆలోచనలు, అంతంత మాటలు నీకెందుకు? పండుకో అమ్మా అని అమ్మను బుజ్జగించారు. తాతగారు, మీ సహనం వంటి సహనం కావాలండి అందరికీ. సహనం అంటే బాధలుంటేగా సహనం తెలిసేది. సహనమనే దేవతను ఆరాధించాలంటే బాధలనే పూజాద్రవ్యాలు కావాలి అన్నది అమ్మ. ఆదయ్య గారికి ఆ మాటల్లో అమ్మ కంఠం కాక ఎవరో ఒక మహర్షి అనుభవపూర్వకమైన సత్యం పలుకుతున్న విధానం స్ఫురించింది. ఆశ్చర్యానందాలు ఆదయ్య గారిని కొద్ది క్షణాలు ఉక్కిరి బిక్కిరి చేసినా వెంటనే తేరుకుని అమ్మను అడిగారు, ఇట్లాగే తెల్లవారిందాకా ఇక్కడనే పడుకుంటావా అమ్మా? తెల్లవారిందాకనే కాదు, కొన్ని రోజుల పాటు మీ దగ్గరే పడుకుంటాను. కొద్ది రోజులు అమ్మ ఆదయ్య గారి వద్దనే ఉన్నది. ఆయనతో కలిసి భోజనం చేయటము, ఆయన వద్దనే పడుకొనటము. ఒకరోజు రాత్రి ఆదయ్య గారి ప్రక్కలో అమ్మ పడుకున్నది. ప్రక్క గదిలో మాచమ్మగారు పడుకున్నది. ఉన్నట్లుండి మాచమ్మగారి ఎదురుగా అమ్మ వచ్చి నిల్చున్నది. ఎంతో ముద్దుగా ఉన్న అమ్మను చూచి మాచమ్మగారు చేతులు చాపింది దగ్గరకు రమ్మని. అంతలోనే అమ్మ విరాట్ రూపంతో సాక్షాత్కరించింది.
మాచమ్మగారు పరవశురాలైంది. క్షణంలో అమ్మ అదృశ్యమైంది. మాచమ్మగారు భయకంపితయింది. శరీరం స్వేదసిక్తమైంది. లోగడ అమ్మ ఇచ్చిన సలహా శ్రవణేంద్రియాల్లో ప్రతిధ్వనించసాగింది. మాచమ్మగారు కొన్ని నిమిషాలు కొయ్యబారిపోయి నిశ్చేష్టయింది. అంతలో అమ్మ వచ్చి ఆమె చేతిని స్పర్శించింది. ఆ స్పర్శ, ఆ మృదు కరస్పర్శ తనకు పాము కాటువలే తోచి భయపడిపోయి కెవ్వున కేక వేసింది మాచమ్మగారు. అమ్మ తన చేతిని వెన్నుమీదకు పోనిచ్చి నిమరటం ఆరంభించింది. మాచమ్మగారు కొంత ఉపశమించినా గుండెలో రేగిన దడ ఏమాత్రమూ అణగలేదు. అంతలో మళ్లీ తన ఎదురుగా అమ్మ. ఎప్పుడూ చల్లని వెన్నెలను చిందే ఆ నయనద్వయం తనపై చండ్రనిప్పులను కుమ్మరిస్తున్నది. ఆ పడబాగ్నిలో తాను మాడి మసి అయిపోతుందా? ఆ ఆలోచనతో శరీరం దగ్ధమైపోతున్నట్లే అనిపించింది. అంతలో మళ్లీ అదే చల్లని చెయ్యి తన శీర్షోపరి భాగంపై వ్రాలింది. మళ్లీ ఏదో మేనుకు, మనస్సుకు చల్లదనం. కానీ మాచమ్మగారి హృదయాకాశంలో ఏవేవో బొమ్మలు, అన్నీ తన గత చరిత్రకు సంబంధించినవే. ఒక్కసారిగా మాచమ్మగారి మనస్సులో ఏవో నిర్ణయాలు వెంట వెంటనే జరిగాయి. కన్నులు శ్రావణ మేఘాలై పక్కన తడిపేశాయి. జరిగినదంతా ఏమిటి? యథార్థమా? భ్రమ? పరమేశ్వర విలాసమా? అమ్మాయి అనసూయ ఆట? ఇంత చిన్న పిల్ల అనసూయ ఏమిటి ఇవాళ తనతో ఇట్లా ఆడుకుంటున్నది? లేక తనను పరీక్షిస్తున్నదా? పరీక్షించటానికి తానేమైనా అధికారిణియా? అసలు తనకు అనసూయకు ఏమిటి సంబంధం? మరి ఈ అమ్మాయి ఏమిటి తన మనసు మీద, శరీరం మీద ఇంత అధికారం నెరపుతున్నది? ఈ అమ్మాయిని చూసిన తనకు అంతలోనే ప్రీతి ఏమిటి? ఇది ఏమిటి? తనలోని బలహీనత? అనసూయ ప్రభావమా? ఇంత చిన్న పిల్ల అయిన అనసూయ ముందు తానేమిటి అల్పాతి అల్పమైపోతున్నది? ఏమైనా అనసూయలో ఏదో అతిమానుష శక్తి ప్రతిభావంతంగా ఉండి ఉండాలి అనుకుంటూ లేచి ఆదయ్య గారు పక్క వద్దకు వెళ్ళింది. అక్కడ ఆయన గాఢ సుషుప్తిలో ఉన్నారు. ఆయన ప్రక్కనే అమ్మ కూడా పడుకున్నది. కన్నులు ముకుళించిన కమలాల వలె కమనీయంగా ఉన్నాయి. నుదురు చంద్రవంక వలె మనోజ్ఞంగా ఉన్నది. ముఖం అమాయకంగా నిర్వికారంగా ఉన్నది. అప్రయత్నంగా మాచమ్మగారు మంచం ప్రక్కనే కూర్చుని అమ్మ ముఖంలోకి చూస్తూ ఆదయ్య గారి పాదాలపై చెయ్యి వేసింది. ఆ స్పర్శకు ఆదయ్య గారు ఉలిక్కిపడి లేచారు. కనుల ఎదుట తల వంచుకుని అతి వినమ్రయ్యై మాచమ్మగారు కనిపించింది.
ఆయన మొదట ఆశ్చర్యచకితులైన వెంటనే సంశయగ్రస్తులైనారు. ఆమె ఏమైనా అమ్మకు అపకారం చేయడానికి వచ్చిందా అని. అందుకనే వెంటనే అడిగారు, ఏం కథ, ఇటు వచ్చావు? మాచమ్మగారు కూడా విస్మితురాలైంది, ఎన్నడూ ఆదయ్య గారి కంఠంలో వినిపించని కర్కశత్వానికి. కానీ ఆదయ్య గారిని అంతకంటే ఆశ్చర్యపరిచింది ఆ మాచమ్మ కన్నులు కురిసే అశ్రుధారలు. ఏమిటి, ఎందుకు అని ఆదయ్య గారు అడుగుతుండగానే మాచమ్మగారు ఆదయ్య గారి పాదాల మీద వ్రాలి, నన్ను క్షమించండి, నేనెంతో అపచారం చేశాను, ఇన్నాళ్ళు చీకటిలో గడిపేశాను, ఈ క్షణానే నా కళ్ళు తెరుచుకున్నాయి అని ఆమె విన్నవించుకుంటూ ఉండగానే కోడికూత వినిపించింది. ఇందుకు ఈ బుజ్జితల్లే కారణం అని మాచమ్మగారు అమ్మను చూపిస్తే, మనకు ఈ మేలు చేయడం కోసమే అమ్మ మన ఇంట్లో మకాం చేసిందన్నమాట అన్నారు ఆదయ్య గారు. అదేమిటి, అందుకు అమ్మ ఇక్కడనే ఉండనవసరం లేదు. కొన్ని క్షణాల్లో నాకు కలిగిన అనుభవం మీకు వివరించలేను, వివరించినా మీకు అర్థం కాదు. మానసికమైన అనుభూతి ఎవరిది వారికే. ఎంత సన్నిహితులైనా ఆప్తులైనా ఎవరి అనుభవం వారిదే. ఒకరిది ఒకరు పంచుకొనలేరు. దీనికి సాక్ష్యము ఉండదు, రుజువు ఉండదు. ఇప్పుడు నా మనసు వాన కురిసి వెలిసిన పిదప ఆకాశం వలె నిర్మలంగా ఉన్నది. ఏమైనా అమ్మ నా మనసులో నా మనసుతో తన ఇష్టం వచ్చినట్లు ఆడుకున్నది. నా మనసుతో ఆడుకునే శక్తి ఎవరి మనసును ఆడించలేదు, ఆమె అందరినీ ఆడించగలదని తోస్తున్నది అని మాచమ్మగారంటూ ఉండగానే అమ్మ లేచి కూర్చుని ఇద్దరిని చూచింది. ఆ దృష్టిలో ప్రసన్నత ఉన్నది. అధ్యాయం 38 సర్వాధికారిణి సమాప్తం. జయహో మాత.